ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విజయదశమి రానే వచ్చింది. తెలంగాణలో ముఖ్యంగా విజయదశమి అంటే చాలా పెద్ద పండగగా కూడా, కన్నుల పండగగా జరుపుకుంటారు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా. మరి అలాంటప్పుడు విజయదశమి ఏంటి, ఎలా జరుపుకోవాలి ఆ పండగని, విజయదశమి అంటే ఏంటి, అసలు విజయదశమి ఎందుకు చేస్తారు, ఆ విజయదశమి రోజు ఆయుధ పూజ కూడా చేస్తారు, ఈ ఆయుధ పూజని ఎలా నిర్వహించాలి, అసలు ఎలా జరిపించుకోవాలి, అసలు ఆయుధ పూజ ఎందుకు చేయాలి విజయదశమి రోజు, ఈ ప్రత్యేకతలన్నీ అడిగి తెలుసుకోవడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు మరి ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు.
జై శ్రీమన్నారాయణ.
ముందుగా మా హిట్ టీవీ తరఫున, హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున, మా తరఫున కూడా మీకు విజయదశమి శుభాకాంక్షలు.
నా తరపున కూడా మన ప్రేక్షకులకి అందరికీ మీకు విజయదశమి శుభాకాంక్షలు.
Thank you, thank you so much గురుగారు.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అతిపెద్ద పండగ ఏదైనా ఉంది అంటే ఇదే చెప్పొచ్చు.
విజయదశమి, <laughs> విజయదశమి అని అనుకోవచ్చు, కానీ వచ్చేసింది.
మీకు ఆల్రెడీ విజయదశమి వచ్చేసింది. మీకు ఆల్రెడీ విజయదశమి ముందుగానే వచ్చింది.
Thank you, thank you so much. కానీ ఈ విజయదశమి అనగానే చాలా మంది కూడా కొత్త బట్టలు కొనుక్కోవడము, కొత్తగా బండ్లు అంటే ఇప్పుడు బైక్ కావచ్చు, కార్ కావచ్చు కొనుక్కొని ఆ వీటికి పూజ చేసుకోవడమే ఆయుధ పూజ అనుకుంటూ ఉంటారు. కొత్త బట్టలు వేసుకొని జమ్మి దగ్గరికి పోయి జమ్మి తీసుకొని వచ్చేసి జమ్మి చేతిలో పెట్టేసి ఆలింగనం చేసుకొని అలై బలై తీసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి అదే దసరా పండుగ పిండి వంటలు అవన్నీ చేసుకొని బంధువుల్ని పిలిపించుకోవడమే దసరా అనేది కొంత ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి తెలుసు. కానీ ఈ ఆయుధ పూజ అంటే మరి ఈ వీటికి చేయడమేనా, ఈ బండ్లకి వెహికల్కి వీటికి చేయడమే ఆయుధ పూజ అంటారా? అసలు ఆయుధ పూజ విజయదశమికి ఎందుకు చేస్తారు, మరి విజయదశమి ప్రత్యేకత ఏంటంటారు గురువు?
ఇక్కడ విజయదశమికి ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, దశమి రోజున చేసేటువంటిది లాస్ట్ చివరిగా మనం ప తొమ్మిది రోజులు నవరాత్రులు అయిన తర్వాత మహిషాసుర మర్దిని అవతారంతో ఉంటుంది. పదో రోజున పదో రోజున మహిషాసుర మర్దిని అవతారం అంటే అందరూ అనుకుంటారు, భయపడుతూ ఉంటారు.
పదో రోజు అవును,
ముఖ్యంగా మహిషాసుర మర్దిని పిల్లల్ని కూడా పంపించారు చాలా వరకు, అమ్మో ఏంటో మహిషాసుర మర్దిని అంటే ఏమో అని చెప్పేసి.
అవును అవును,
మహిషాసుర మర్దిని చాలా శాంత స్వరూపిణి, మనకి చూపించడానికి అలా చూపిస్తారు. మహిషాసుర మర్దిని కోరిన వరాలు ఖచ్చితంగా ఇస్తుంది.
ఇస్తుంది.
మహిషాసుర మర్దిని అవతారం చాలా గొప్ప అవతారం. అవతారాలన్నింటిలో కల్లా మహిషాసుర మర్దిని అవతారం చాలా గొప్పది.
చాలా గొప్పది.
ఆ వరాలు భోళాశంకుల్లా కురిపిస్తూ ఉంటుంది. అది అందరికీ తెలియట్లా. తెలియకుండా రాక్షసులు తప్పులు చేసిన వాళ్ళని కాళ్ళ కింద తొక్కి నరం తీసి ఆ పేగులు మెడలో వేసుకొని ఆ మెడ మొత్తం ఇలా పట్టుకొని తలకాయ పట్టుకుంటది.
అవును, ఆమె ఉగ్ర రూపం చూపిస్తా ఉంటారు కదా, అందుకని
అది అది ఐడెంటిటీ కోసం, అది జస్ట్ ఐడిల్. కానీ మహిషాసుర మర్దిని చాలా గొప్ప ఆవిడే.
అయితే ఆ మహిషాసుర మర్దినికి కోరిన కోరికలు తీరుస్తుంది, మనలోని కామ క్రోధాలు తీరుస్తుంది.
ఉమ్.
మనలో కామ క్రోధాలు ఉంటే తీసేస్తుంది, తీసేసి మనలో మంచిని చైతన్యాన్ని నింపుతుంది.
ఓకే. ఉమ్. ఓకే.
కాబట్టి మహిషాసుర మర్దిని కొలవడం చాలా మంచిది.
ఉమ్.
కాబట్టి అది పదో రోజు వచ్చేటువంటి అవతారం.
పదో రోజు
పదో రోజున మహిషాసుర మర్దిని అవతారం వస్తుంది.
ఉమ్.
ఇకపోతే దశమి ఉంటుంది.
ఉమ్.
దశమి రోజున లలిత అమ్మవారి అవతారం వేస్తారు. అలానే ఈ దశ దశమి రోజున గనక ఏదైతే మనం చేసేటువంటి పూజలు ఆయుధ పూజ అంటారు.
ఉమ్.
ఈ ఆయుధ పూజ ఒకటి ఒక్కొక్క ఆలయాల్లో రాజరాజేశ్వరి అవతారం కూడా వేస్తారు.
ఉమ్.
రాజరాజేశ్వరి అంటే కూడా ఆవిడ బోలాశంకరుడు లాగా వరాలు కురిపిస్తుంటుంది, శాంత స్వరూపిణిగా ఉంటుంది.
అవును, పార్వతీదేవి. అవును.
ఎలా ఉంటుంది రాజరాజేశ్వరి అమ్మవారు అంటే చెరుకు పట్టుకొని లలిత అమ్మవారిలానే చెరుకుతో ఉంటుందన్నమాట.
ఉమ్.
బాసపట్లు వేసుకుని సిట్రేట్గా కూర్చొని ఉంటుంది. ఏం చేస్తుంది ఆవిడ అంటే ఈ తొమ్మిది రోజులు ఉన్నటువంటి పాపాలు, కర్మలు, క్రియలు అన్నీ అయిపోయినాయి కదా.
ఉమ్. అవును.
ఇక ఏదైతే స్టాండర్డ్గా వేరే కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికల్ని ఒక్కొక్క అమ్మవారిని కనుక్కుంటూ వీళ్ళకి ఇది చెప్పారు, వీరికి ఇది చెప్పారని చెప్పి మొత్తం తీర్చుకుంటూ వాటిని కాపాడుకుంటూ వాటికి ధైర్యం చెప్పుకుంటూ వాటికి అండగా నేనున్నాను అని చెప్పేసి కోరికలు తీర్చేటువంటి ఆవిడే విజయదశమి, ఆవిడే ఈ అమ్మవారు.
ఉమ్. ఉమ్. అదే
కాబట్టి ఆ అమ్మవారిని కొలుచుకోవడం కూడా ముఖ్యము.
అదే. చెడును నాశనం చేసి మంచిని చూపించడమే అమ్మవారు.
అమ్మవారు మన కోరికల్ని తీరుస్తుంది కాబట్టి అందుకనే దశమి రోజున ఏ పని కార్యక్రమం మొదలుపెట్టినా విజయంగా ఉంటుందని చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇది మనం భారతంలో తీసుకున్నట్టయితే అర్జునులు వారికి ఆ అరణ్యవాసం, అజ్ఞాతవాసం ఉంటుంది.
ఉమ్. అవును.
మనకి పాండవులకి అరణ్యవాసం, అజ్ఞాతవాసం అనేది చేస్తారు.
అవును. అవును.
ఆ అజ్ఞాతవాసం, అరణ్యవాసానికి వెళ్ళే ముందు వారికి సంబంధించిన ఆయుధాలన్నీ కూడా జువ్వి చెట్టు మీద పెట్టెళ్తారు, పెట్టేసి వెళ్ళిపోతారు.
జువ్వి చెట్టు మీద.
ఆ పాల పెట్టెని సాక్షిగా పెడతారు అక్కడ.
అవును.
ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం, అజ్ఞాతవాసం తర్వాత వస్తే పాలపిట్ట అలానే ఉంటుంది, ఆ చెట్టు అలానే ఉంటుంది.
ఉమ్.
అంటే ఎంతో నమ్మకంతో ఉన్నాయి, మన కోసం ఎంతో ఇదితో ఉన్నాయి అనమాట. అక్కడంతా డెవలప్ అయిన ఆ చెట్టు అవన్నీ అక్కడే ఉంటాయి అనమాట.
అదే.
అంత ఇది ఇంకా వేరే స్టో కథ ఉంది, మనకి టైం సరిపోదు.
ఉమ్.
అందుకని చిన్న వాళ్ళకి అర్థమయ్యేలా ఉంటే చాలు. అందుకని పాలపిట్టను చూస్తే అదృష్టం అంటారు అనమాట.
అవును, విజయదశమి రోజు.
పాలపిట్టను చూస్తే అదృష్టం కాదు, నమ్మకం.
ఉమ్. నమ్మకం.
ఒకళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు అంటే వాడిని దూరం పెడతాం.
ఉమ్.
కానీ మనకి మంచివారు దొరికారంటే దగ్గర చేసుకుంటాం. ఆ మంచివారు మనకు దొరకాలి, నాకు కూడా అంతే నమ్మకంగా ఉండాలి అని చెప్పేసి అని పాలపిట్టను చూస్తారు.
అవును. పాల పిట్టను.
నేను చేసే ప్రతి దాంట్లో మోసపోకుండా ఉండాలి నాయన అనుకొని పాలపిట్టను చూస్తారు.
అవును.
అంటే అంతే నమ్మకంతో ఉన్నవాళ్ళు నాకు కావాలి అని.
ఓకే.
ఒకటి ఒకటి జమ్మి చెట్టు.
ఉమ్.
జమ్మి చెట్టు కాళ్ళు నొప్పులు వచ్చినా అప్పట్లో చెట్లకి కాళ్ళు నొప్పులు వస్తాయి, ఎవరు కొట్టేస్తూ ఉంటారు, ఈ వర్షానికి వరదలకి పడిపోతూ ఉంటాయి, ఎన్నో పడిపోయినా ఆ చెట్టు పడిపోలేదు, జమ్మి చెట్టు పడిపోలా.
ఓకే.
అంటే ఎంతో నమ్మకంతో నా మీద భరోసాతో చెట్టు మీద పెట్టెళ్ళారు ఆయుధాలు అని చెప్పేసరి భరోసాతో ఉన్నది కదా,
జమ్మి చెట్లో పెట్టెళ్తారు. ఉమ్.
జమ్మి చెట్టు త్వరలో పెట్టెళ్తారు.
అందుకని చెప్పేసి అని ఆ జమ్మి చెట్టుని నమ్ముతారన్నమాట. ఆ జమ్మి చెట్టు ఏంటంటే స్థిరంగా ఉంటుంది అని. ఇప్పుడు బంగారం అయినా స్థిరంగా ఉండాలని కదా కొంటాము, అందుకని జమ్మి చెట్టుని స్థిరం స్థిరత్వం అంటారు అనమాట. ఇప్పుడు భార్యని, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే భార్య నాతో జీవితకాలం ఉండాలి, ఏడు తరాల పాటు అనుకుంటారు. ఇప్పుడు కాదు, అప్పట్లోను ఒకప్పుడు ఒకరే తల్లి ఉండాలి, ఒకరే తండ్రి ఉండాలనుకుంటారు ఒకప్పుడు.
అప్పుడు ఒకప్పుడు
కాబట్టి అలానే ఉండాలి, నీతిగా నిజాయితీగా ఉండాలి, ధర్మం కూడా ఒక పాదం మీద నడవాలి కాకుండా నాలుగు పాదాల మీద నడవాలి అనుకొని ఉండేటువంటి రోజులే ఆ రోజులు ఉంటాయి. ఆ కలియుగం కూడా అట్లనే ఉంటుందనే నమ్మకంతో ఆ జమ్మి చెట్టుని మనం బంగారు రూపంకు కొలుచుకుంటాం ఆ రోజున. ఆ ఆ బంగారం అని చెప్పేసి అని బంగారం స్థిరంగా ఉంటుంది కదా అని, బంగారం వాల్యూ ఎక్కువ కదా, దానికన్నా ఎక్కువ గొప్పగా ఎవరిని కొలవలేం కదా, అందుకని ఆ జమ్మి చెట్టుని తీసుకొని నలుగురికి పంచుతారన్నమాట. బంగారంలా నువ్వు ఉండాలిరా బాబు, నీ మనసు బంగారంలా ఉండాలి అని చెప్పేసి. అంతేగాని నేను నీకు జమ్మి ఆకిస్తే నీకేదో బంగారం వస్తుంది, నా ఆస్తి అంతా నీకు ఇచ్చేస్తున్నాను కాదు. నువ్వు బంగారంలా ఉండాలి, నీ మనసు మంచిది, ఆ ఆ బంధం అట్లా ఉండాలి అని ఆ ఒక మాట కోసం బంగారం ఇచ్చేసి ఆలింగనాలు చేసుకుంటారు.
ఎప్పుడు నిలకడగా ఇలాగే ఉండాలి,
ఆ అంతేగాని వేరే విధంగా అయితే కాదు. ఇక వేరే స్టోరీలు అయితే చాలా ఉన్నాయి. ఈ విజయదశమికి విజయం పొందడానికి కారణం ఏంటంటే రామాయణం కాలంకి వచ్చేటప్పటికి సీతాదేవి జాడ కనుక్కుంది కూడా హనుమంతుడు వారు సీతాదేవి జాడ కనుక్కుంది కూడా ఇదే రోజు.
జాడ
కాబట్టి ఆ శ్రీరామచంద్రమూర్తికి ఆ కన్నీటిని ఆర్పి ఆరిపోవడానికి కారణం ఆ విజయదశమి అయింది. కాబట్టి మళ్ళీ పాల పాలన చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి రోజు విజయదశమి. కాబట్టి అప్పట్లో రాజ్యాలలో ఇప్పుడు ఆ రాజులు లేరు కాబట్టి ఆ విజయదశమి మాత్రం అలా కొనసాగుతూ ఉంది,
కొనసాగుతుంది. మరి ఆయుధ పూజ ఎందుకు చేస్తారు?
అదే చెప్తున్నాను. ఇప్పుడు అక్కడ అక్కడ ఆయుధాలు ఏవైతే ఉన్నాయో ఈ విజయదశమి రోజునే వారు వచ్చారు, పాండవులు వచ్చేసి ఈ ఆయుధాలను తీసుకొని వాటిని మళ్ళీ అలంకరణ చేసుకొని పూజలు చేసి వారు మళ్ళీ రాజ్యాన్ని పాలించేదానికి అనుకూలంగా ఏ విఘ్నం లేకుండా ఉన్నది కాబట్టి దాన్ని విజయదశమిగా కొలుచుకున్నారు. అంటే అంతకుముందు రాజ్యం వచ్చినప్పటికీ పాలన చేయలే వాళ్ళు, కానీ విజయదశమి రోజున వాళ్ళకి ఆ దరిద్రం అంతా పోయింది, పద్నాలుగు సంవత్సరాలు అనుభవించేదంతా అయిపోయింది. ఈ విజయదశమి రోజున ఆ ఆయుధాలు పట్టుకొని మళ్ళీ రాజ్యంలోకి వెళ్ళడం ద్వారా అందరూ వీళ్ళకి దేవుళ్ళ అనిపించి ఎవరు ఏం క్వశ్చన్లు అడగకుండా రాజ్యం మొత్తం రాసిచ్చేశారు, పాలన చేశారు చాలా కాలం. మన పాకిస్తాన్ కావచ్చు, భారతదేశం కావచ్చు, ఇవన్నీ కూడా అప్పట్లో రాజ్యాలు ఒకటే రాజ్యం, ఇదంతా రాజ్యాలు చేశారు. ఈ రోజు కూడా మనం జీవిస్తున్నాం కలియుగంలో. కాబట్టి అంత విజయం అయింది. కాబట్టి విజయదశమి రోజున ఏదైనా కార్యక్రమం మొదలు పెడితే అలాగ మనం స్థాపితంగా ఉంటాము, స్టాచ్యూ లాగా మనం లేకపోయినా ఉంటాము అని చెప్పేసి అని ఆ విజయదశమి రోజున పెడతాం అనమాట. ఇకపోతే ఆయుధ పూజ, ఈ ఆయుధ పూజ చేయడానికి గల కారణాలు ఏంటంటే అప్పట్లో ఉన్నటువంటి వారు ఆయుధ పూజలు చేసుకొని చేయడం ద్వారానే అంత ప్రపంచవ్యాప్తిగా ఈ రోజుకి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మనము ఏదైనా మనము చేసుకునేటువంటి వారి భూమిలో పండించే పంటలకి వాడేటువంటి నాగలి, అలాంటి లిక్కి, కొడవలి, ఇలాంటి గొర్రు, ఇలాంటి దమ్ము ట్రాక్టర్ పెట్టి దమ్ము ట్రాక్టర్స్ కానీ గొర్రు గేదెలు, అలానే మేకలు, ఆ గేదెలు మేకలు ఎద్దులు ఇలాంటివి ఉంటాయి అన్నమాట.
అవును. అవును.
అప్పట్లో జీవన శైలి సాగ చేయడానికి అరకలు దున్నితేనే పంట పండుతుంది.
అవును.
ఇప్పట్లో ఇంద్రియాలు వచ్చినాయి, ఇప్పట్లో అన్ని వాహనాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా వాటికి కూడా వాహనాలు కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎవరు ఏ వస్తువు ద్వారా జీవన శైలి సాగిస్తారో అవన్నీ కూడా వారికి ఉపాధి కల్పించేటువంటి వస్తువులే.
ఓకే.
కారు నడుపుకున్నాడు కారు, ఆటో నడుపుకున్నాడు ఆటో, లేదా బండి నడుపుకున్న బండి.
అవును. అవును.
ఇప్పుడు ప్రతి దానికో ఇప్పుడు ఒక షాప్ పెడతారు, ఒక కౌంటర్ ఉంటుంది, అది వారికి ఆయుధం, దానికి పూజ చేసుకోవాలి.
అవును. హ్మ్.
ఇనపెట్టె పూజ చేసుకోవాలి. ఆయుధ పూజలు అంటే అన్నిటికీ చేస్తే మన కళ్ళు చెడ్డాయి కాబట్టి దిష్టి దోషాలు అన్ని కూడా పోతాయి కాబట్టి
అవును. కెమెరాలకు ఇవన్నిటికి కూడా చేసుకుంటూ ఉంటారు.
చేసుకోవచ్చు. అయితే వారు వారు చేసేటువంటి ఏదైతే ఆ వారు చేసిన రంగం ఉందో దానికి సంబంధించినటువంటి ఆయుధం అనుకుంటారు దాన్ని.
అవును. వృత్తి. అవును.
అందుకని ఆ రంగాల్లో చేసేటువంటి ఆయుధాలకి పూజలు చేసుకోవచ్చు. వాటికి గుమ్మడికాయ దిష్టి తీసేయవచ్చు, మంచి గుమ్మడికాయ దిష్టి తీసేసి వాటి మీద పసుపు కుంకుమ వేసి, అలానే కొబ్బరికాయ కూడా దిష్టి తీస్తారు.
హ్మ్.
అదే రోజున ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉంది, ఇంట్లో ఏదైనా ప్రశాంతత లేదు, అశాంతత లేదు అనుకుంటే కనుక ఒక ఇరవై ఒక్క నిమ్మకాయ గింజలు, నిమ్మకాయ కట్ చేస్తే దాంట్లో గింజలు ఉంటాయి, ఆ గింజలు ఇరవై ఒకటి, ఒక పచ్చని క్లాత్ తీసుకొని ఇరవై ఒక్క నిమ్మకాయ గింజలు, దాంట్లో ఒక గుప్పెడు బియ్యము, ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసేసి దాంట్లో తెల్ల జిల్లేడు ఏరు ఒకటి వేసేసి దాంట్లో మిరియాలు ఒక నాలుగు, లవంగాలు ఒక నాలుగు వేసి ఇంటికి గుమ్మానికి కడితే కూడా వీరికి ఆ ఆయుధ పూజలు అది కడితే కూడా గుమ్మానికి కడితే ఆయుధ పూజలో భాగంగా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ శక్తి అంతా కూడా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హుహు. ఓకే. ఓకే.
పటాపంచలు అయిపోతే ఆ ఇల్లు చాలా శుద్ధి అవుతుంది. కాబట్టి ఈ రెమెడీ వచ్చేసి డెబ్బై డెబ్బై ఐదు వేల రూపాయల రెమెడీ.
హ్మ్. నిజం. ఇదైతే చే- చాలా సింపుల్ రెమెడీ, అందరికీ తెలిసి, అంటే అందరికీ అందుబాటులో ఉన్న రెమెడీ, కానీ అందరికీ తెలియదు.
ఈ యొక్క విజయదశమి రోజున కట్టుకోవాలి.
వాస్తవానికి.
అందరూ ఏం చేస్తారంటే నేను బండి కొంటా, బండి కొంటే వారికి గండం ఉంటుంది, అది అందరూ ఆలోచించరు.
కట్టుకోవాలి. అవును. హ్మ్.
పాత వస్తువులకి పూజ చేసుకోమని చెప్తారు కానీ దశమి రోజున బండి కొనమని చెప్పిన దరిద్రుడు ఎవరో నాకు తెలియదు ఇప్పటివరకు.
కొత్త వస్తువుల్ని
కానీ బండ్లు కొంట, వాహనాలు కొంట, ఇల్లు కొంట అంటారు.
హ్మ్. ఆ రోజే కొని ఆ రోజే పూజలు నిర్వహిస్తూ ఉంటారు, విజయం కలుగుతదని చెప్పేసి.
కానీ దానికి తగ్గట్టుగా వ్యాపారస్తులు కూడా అనుకూలంగా వీరి యొక్క అవకాశం వీరి యొక్క అవసరం వాని అవకాశంగా తీసుకుంటున్నారు.
అది. హ్మ్.
అందుకని దశమి రోజు మనం ఏం కొనకూడదు.
కొనకూడదు.
దశమి యముడికి సంబంధించినటువంటి తిథి.
హ్మ్.
దశమి అనేది యముడికి సంబంధించింది.
హ్మ్.
యముడి నుంచి విజయం పొందడానికి కొత్తవి కొనుక్కొని పోని అవసరం లేదు.
హ్మ్.
పాత వాటిని పూజించుకుంటే చాలు. కొత్తవి కొంటే ఖచ్చితంగా దానికి నరదిష్టి అనేది ఉంటుంది. అది కొంత అందరూ ఆలోచించుకోవాలి. మాయా అంటారు, మాయాలోకం ఇది.
హ్మ్.
కాబట్టి దశమి రోజున అలాంటివి కొనకూడదు.
హ్మ్. మెయిన్‌గా.
కాబట్టి అలాంటివి తీసుకోకుండా పాత వస్తువుల్ని పూజించుకుంటే అవి పనిచేస్తాయి, వాటి మీద దిష్టి దోషాలు పోతాయి.
పోత్
కొత్తగా కొత్త కొనుక్కోకూడదు. ఇప్పుడు పాండవులు కొత్త కొనుక్కుని డబ్బు లేదా వాళ్ళకి?
అవును.
కొత్త అవన్నీ ఏ సముద్రంలో పడేసి మరి కొత్తవి తీసుకోవచ్చు కదా వాళ్ళు కూడా. ఏ దొరకవా అవి ఏమన్నా?
దొరకని కాదు కదా ఆయుధాలు అయితే.
అవును. అవును.
మరి వాళ్ళు ఎందుకు దాచిపెట్టేసి అవే తీసుకున్నారు అంటే దానికి కారణం ఏంటంటే మన పూర్వీకుల నుంచో మన పాత వస్తువులే కావాలి.
హ్మ్.
ఎక్కడైతే మాట పోతుందో, ఎక్కడైతే వారికి పేరు వచ్చిందో, ఎక్కడైతే వారికి అనుమానం ఇచ్చారో అక్కడే పొందాలి, ఆ వస్తువులే కావాలి.
అదే. మళ్ళీ. హ్మ్.
కాబట్టి అంతేగాని నేను మార్చేస్తా, నేను ఎక్స్చేంజ్ ఇచ్చేస్తా, నేను కొత్తది కొంటా అంటే అవ్వదు, వాడుతున్నాను.
అది.
వాటి వల్ల గండాలు వస్తాయి, అలాంటివి కొనకండి. పేరెంట్స్ ఎవరైనా ఉంటే పిల్లలకి సపోర్ట్ చేయకండి. విజయదశమి రోజు కొత్తవి కొనకూడదు.
చేయొద్దు. ఖచ్చితంగా.
ఆ రోజు దశమి ఉంటుంది, మరుసటి రోజు ఏకాదశి ఉంది, ఆ రోజు కొనుక్కోవచ్చు.
హ్మ్. మరుసటి రోజు కొనొచ్చు. కానీ విజయదశమికి కొనుక్కోకూడదు.
ఏకాదశి కొనొచ్చు.
హ్మ్.
ఆ పెద్దల యొక్క కర్మలు, ఆ పెద్దల యొక్క క్రియలు ఉంటాయి, అవన్నీ కూడా దశమి వరకు ఉంటాయి. ఆ దశమి రోజునే స్వర్గలోకాన్ని దర్శనం ఉంటుంది కాబట్టి ఆ రోజు కొనకూడదు.
మరి ఈ సంవత్సరము విజయదశమి రోజు ఆ ఈ వాళ్ళ వాహనాలకు కావచ్చు, ఆయుధాలకు కావచ్చు పూజ చేసే సమయము ఎటువంటి సమయం అనుకూలమైన సమయం అంటారు?
ఖచ్చితంగా దశమి రోజున ఉదయం సమయంలో ఏడు గంటల నుంచి పది గంటల లోపు ఎప్పుడైనా సరే వీరు ఆయుధ పూజ అనేది నిర్వర్తించవచ్చు. ఆయుధ పూజకి పెట్టినటువంటి తీపి పదార్థాలు కానీ ఇవన్నీ కూడా అందరూ తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
కొబ్బరికాయలు, ఆ కొబ్బరి చిప్పలు, కొట్టినటువంటి గుమ్మడికాయలు తినకూడదు. అవి ఖచ్చితంగా నీటిలో పడేస్తే మంచిది.
హ్మ్.
ఏదైనా పొదల చెట్లలో కానీ నీటిలో కానీ పడేయాలి. మురికి కాలువ వాటిల్లో పడేయకూడదు.
పడేయకూడదు.
పడేయకుండా చేస్తే సరిపోతుంది. వారిని పూజించినటువంటి ఉదయం ఏడింటి కాడి నుంచి పదింటి లోపు, ఉదయం పదింటి లోపు వారు ఆయుధ పూజ అనేది చేసుకోవచ్చు.
తప్పకుండా. Thank you, thank you so much గురువు గారు. చూసాం కదా మరి ఆయుధ పూజ ప్రత్యేకత ఏంటి, అసలు విజయదశమి ఎందుకు జరిపించుకోవాలి, ఒకవేళ ఆయుధ పూజ చేసుకోవాలి అంటే ఈ సంవత్సరము విజయదశమి రోజు ఏ సమయంలో చేయించుకుంటే అనువైన సమయము, అలాగే కొత్త బండ్లు కానీ బైకులు కార్లు ఇలాంటివి కొంటే కూడా గండం కాబట్టి ఆ రోజున మాత్రము మరి కొత్త బండ్లు వెహికల్స్ కొనాలనే ఆలోచన మానుకొని తెల్లవారి కొంటే చాలా మంచిది అని చెప్పేసి కూడా చక్కగా వివరించారు. మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.